హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు నూగుల రొట్టెలలోకి నూగుల చట్నీ చూపిస్తున్నాను అనమాట వీడియో అయితే. అయితే ఫస్ట్ అయితే ఒక టీ గ్లాస్ అయితే నూగులు అయితే ఇక్కడ తీసేసుకున్నా చూడండి. ఒక టీ గ్లాస్ నూగులు అయితే మంచిగా వేయించుకోవాలి, బాండిలో అయితే వేయించుకోవాలి. మనకు నూగులు అయితే మనము మంట కొంచెం పెద్దగా పెట్టి వేయించుకుంటే ఫాస్ట్గా వేగిపోతాయి, కానీ అట్లా వేగడం వల్ల టేస్ట్ అస్సలు బాగుండదు. మంట సిమ్లో పెట్టేసి నిదానంగా లోపలి వరకు మంచిగా చిటపటలాడేంత వరకు అయితే పర్ఫెక్ట్గా వేయించుకుంటేనే నూగుల చట్నీ అనేది టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. ఇది ఒక స్పెషల్. మనకు సంక్రాంతి ముందు ముందు నుంచే సంక్రాంతి వరకు మనం నూగుల రొట్టెలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఆ నూగుల రొట్టె నూగుల చట్నీ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఇష్టంగా తినని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు, అంటే అంత బాగుంటుందన్నమాట. ఉట్టప్పుడైతే చాలా వరకు అయితే చేసుకోము కదా, ఇట్లాంటి టైంలో సంక్రాంతి ముందు అయితే చేసుకుంటాం, సంక్రాంతి వరకు అయితే చేసుకుంటాం, చాలా చాలా ఇష్టంగా తింటాం కదా. సద్ద రొట్టె కానీ బియ్యం రొట్టె కానీ అట్లా చేసుకొని నూగుల చట్నీ అయితే ఏమంటారు నూగుల రొట్టె కాంబినేషన్లో నూగుల చట్నీ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. చాలా ఇష్టపడని వాళ్ళంటూ అయితే ఎవ్వరూ ఉండరు, అంత బాగుంటుందన్నమాట. అయితే దానికోసం అయితే ఇప్పుడు మనం నూగులు వేయించుకుంటున్నాం కదా, అయితే మంచిగా నిదానంగా చిటపటలాడితే చిటపటలాడే వరకు అయితే మంచిగా నిదానంగా పర్ఫెక్ట్గా వేయించుకోవాలన్నమాట. అట్లా వేయించుకోవడం వల్ల చూడండి ఇక్కడ వేయిస్తున్నా కదా, ఇంకొంచెం మంచిగా కలర్ మారి ఇంకొంచెం వేగితే మనకైతే సరిపోతుందన్నమాట. మనకైతే ఈ ఈ రొట్టెలు అనేది బియ్యం రొట్టెలు కానీ సద్ద రొట్టెలు కానీ మనము మంచిగా గట్టిగా ఎర్రగా కాల్చుకొని స్టాక్ పెట్టేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. కావాలి అనుకున్నప్పుడు మనం ఇట్లా నూగుల చట్నీ ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. చూడండి నూగులు అయితే వేగిపోయినాయి, అవైతే తీసేసి తీసిన అనమాట. నెక్స్ట్ అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఐదు ఐదు ఆరు పచ్చిమిర్చి అయితే వేసిన అనమాట. అంటే కారం అయితే బాగా ఉన్నాయన్నమాట ఇప్పుడైతే మిరపకాయలు, అందుకోసం ఐదారే వేసిన. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, అంటే దా కారాన్ని బట్టి వేసేసుకోండి మీరైతే. చూడండి నూగులు అయితే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది ఒక పది చింతపండు రెక్కలు, ఒక టీ స్పూన్ నిండా బెల్లము, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అయితే తీసేసుకున్నాను అనమాట. చూడండి ఇవన్నీ మిక్సీ జార్లో నూగులు కొంచెం మిక్సీకి వేసి కొంచెం పౌడర్ లాగా అయిపోయిన తర్వాత ఈ బెల్లము, మిరపకాయలు, ఉప్పు అన్నీ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని మళ్ళీ దాంట్లోనే మనకు కొన్ని నీళ్లు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా మిక్సీ పట్టేసుకోవడం వల్ల మనకు చట్నీ అనేది ప్రిపేర్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడైతే కొంచెం గట్టిగా ఉంది కదా, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందన్నమాట.
చూడండి ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసినా కదా, మంచిగా సరిపోయింది. ఇప్పుడైతే చూడండి గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం కదా. ఈ ఇట్లా అంటే మీ ఇష్టం, కొంచెం జోరుగా కావాలంటే మీ ఇష్టము. నేనైతే మీడియంగా, మరీ గట్టిగా లేదు జోరుగా లేదు. చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. మనం పోపు అయితే పెట్టేసుకోవడం నార్మల్గా మనం కొంచెం ఆయిల్లో జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసి పోపు అయితే పెట్టేసిన అనమాట. చూడండి ఫైనల్గా అయితే చాలా టేస్టీగా నూగుల చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనకు పులుపు, తీపి, కారం, ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి రొట్టె రొట్టెలు అయితే మనం ఇట్లా ఎర్రగా కాల్చుకొని స్టాక్ డబ్బాలో స్టాక్ పెట్టేసుకుంటే కూడా మనకి ఇష్టం ఉన్నప్పుడు తినొచ్చు. మంచిగా పల్చగా కొట్టేసి మంచిగా నూగుల రొట్టెలు పల్చగా ఎర్రగా కాల్చుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు తినొచ్చు అనమాట. చూడండి కాంబినేషన్ ఫైనల్గా అయితే నూగుల రొట్టెలు తర్వాత నూగుల చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఉల్లిపాయ తోటి తింటే సూపర్గా ఉంటుందన్నమాట. Thank you అండి, thank you so much.